అండి, welcome to STV. నేను మీ అభి. L2 లబ్ధిదారులకు రెండు పడక గదుల ఇల్లు, డబుల్ బెడ్రూమ్. L2 లబ్ధిదారులకు రెండు పడక గదుల ఇల్లు. గత ప్రభుత్వం నిర్మించి కేటాయించిన రెండు పడక గదుల ఇళ్లను ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా L2 జాబితాలోని వారికి ఇవ్వాలని ప్రభుత్వం అయితే కసరత్తు అయితే ప్రారంభించింది. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ప్రభుత్వం కసరత్తు. గత ప్రభుత్వం నిర్మించి కేటాయించిన రెండు పడక గదుల ఇళ్లను ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా L2 జాబితాలోని వారికి ఇవ్వాలని ప్రభుత్వం కసరత్తు అయితే ప్రారంభించింది. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలన వచ్చిన దరఖాస్తులపై ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా సర్వే నిర్వహించింది. ఇటీవల నిర్వహించిన ఇంటింటి కులగణన సర్వేతో ఈ సర్వేను సరిపోల్చుకొని ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల జాబితాను L1, L2, L3గా విభజించింది. L1లో సొంత స్థలం ఉన్న 21.93 లక్షల మందిని చేర్చారు. వీరందరికీ ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం విడతల వారీగా 5 లక్షల చొప్పున అందించనుంది. L2లో సొంత స్థలాలు లేని 19.96 లక్షల మంది ఉన్నారు. వీరికి రాబోయే ఆర్థిక సంవత్సరంలో స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి కావాల్సిన 5 లక్షల చొప్పున ఇవ్వనుంది. అయితే వీటిలోని కొందరికి మిగిలిపోయిన రెండు పడక గదుల ఇళ్లను కేటాయించాలని భావిస్తుంది. L3లో ఇల్లు ఉండి కూడా చాలామంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. మిగిలినవి కేటాయించాలని గత ప్రభుత్వం 10 ఏళ్లలో 2.36 లక్షల రెండు పడక గదుల ఇళ్లను మంజూరు చేసింది. ఇందులో 1.58 లక్షల ఇళ్లను పూర్తి చేసింది. వీటిలోని 1.36 లక్షలను పంపిణీ చేసింది. మిగతావి అలాగే ఉన్నాయి. మరికొన్ని వివిధ నిర్మాణ దశల్లో ఉన్నాయి. వాటిని పూర్తి చేయడానికి గుత్తేదారులతో హౌసింగ్ బోర్డు సంప్రదింపులు అయితే జరుపుతుంది. చాలామంది గుత్తేదారులు బిల్లులు రాకపోవడంతో మధ్యలోనే పనులైతే ఆపేశారు. వారు మళ్ళీ ముందుకు వస్తే ఇసుకతో పాటు ఇతర రాయితీలు ఇచ్చి నిర్మాణాలు పూర్తి చేయాలని భావిస్తుంది. L2లో పెద్ద ఎత్తున దరఖాస్తులు ఉండడంతో ఇళ్లను కేటాయిస్తే కొంతమేర ఆర్థిక భారం కూడా తగ్గే అవకాశం ఉందని భావిస్తే ఇందులో భాగంగా నియోజకవర్గాల మధ్యలో ఆగిపోయిన పూర్తయిన ఇళ్ల సమాచారాన్ని సేకరించింది. అక్కడక్కడ రెండు పడక గదుల ఇళ్లకు లబ్ధిదారుల పేర్లను ప్రకటించిన వారిని కేటాయించలేదు. ఈ నేపథ్యంలో మరోసారి క్షేత్రస్థాయిలో విచారణ జరిపి వారు అర్హులైతే వాటికి కేటాయించాయి, మిగతా ఇళ్లను L2 జాబితాలోని వారికి ఇవ్వనున్నారు. స్థలంతో 5 లక్షలు తీసుకోవడం కంటే నిర్మాణం పూర్తయిన ఇంటిని వెంటనే దక్కించుకోవడమే మేలని భావిస్తున్న దరఖాస్తుదారులు వాటిని తమకే కేటాయించాలని రాజకీయ నేతలపై ఒత్తిడి తెస్తున్నారు. ప్రభుత్వం మాత్రం గ్రామ సభలు ఏర్పాటు చేసి నిబంధనల ప్రకారమే లబ్ధిదారులను ప్రకటిస్తామని చెప్తుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం 2 వీడియోస్ అయితే చేసాం. త్వరలో ఎవరైతే L2లో ఉన్నారో స్థలం లేని నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తుందని చెప్పేసి మనం ఆల్రెడీ వీడియో చేసాం. దాంతోపాటు ఏవైతే గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇల్లు నిర్మించి లబ్ధిదారులకు ఇవ్వనుందని చెప్పేసి మనమైతే వీడియోస్ అయితే చేసాం. చాలామందిలో కొంతమంది ఒకరు ఇద్దరు ముగ్గురు మాత్రం కామెంట్ అయితే పెట్టారు, అన్న ఫేక్ న్యూస్ చెప్పకండి అని చెప్పేసి. మేము ఒకటి ఫేక్ న్యూస్ అయితే నేను ఎప్పుడు చెప్పానండి. మన ఛానల్లో చాలామంది దాదాపు వన్ ఇయర్లోనే 10,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు మనకు. అంటే ఓన్లీ మనం జెన్యున్ న్యూస్ చెప్తా మాత్రమే వీళ్ళైతే వస్తారు మనకు. మనం ఎలాంటి ఫేక్ న్యూస్ అయితే చెప్పాం.
ఒకటి, ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుందో మనకు ప్రభుత్వంలో మనకు సంబంధించిన కొంత అధికారులు ఉన్నారు కాబట్టి వాళ్ళ నుంచి మనం సమాచారం సేకరించి మాత్రమే వీడియోస్ అయితే చేస్తాం. ఇప్పుడు మీరు చూసిన వీడియో న్యూస్ వచ్చేసి ఈనాడు ప్రచురించింది. మనం ఎలాంటి ఫేక్ న్యూస్ అయితే చెప్పాం. మనం అన్ని విధాలుగా ఆలోచించి అధికారుల ద్వారా మనం సమాచారం తెలుసుకున్న మాత్రమే ఈ వీడియోస్ అయితే చేస్తాం, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిందో ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు అయితే చెప్పే ప్రయత్నం అయితే చేశాను. ప్రజెంట్ ఏవైతే 2 పడక గదులు ఉన్నాయో పంపిణీ చేయకుండా అవి మాత్రం ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద పంపిణీ చేసే ఆలోచనలు ప్రభుత్వం ఉందని గతం నుంచే చెప్తున్నాం. దానికి సంబంధించి త్వరలోనే మీకే తెలుస్తుంది. ప్రజెంట్ కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చేసారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. Thank for watching STV.